కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం గద్దపాక ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ చైర్మన్ తిరుపతిరెడ్డి ఆధ్వర్యంలో శుక్రవారం మహాసభ నిర్వహించారు. ఈ సమావేశంలో కార్యనిర్వహణ అధికారి శ్రీనివాస్ జనవరి నుండి సెప్టెంబర్ వరకు జమా ఖర్చులు, ఆస్తి, అప్పులు, లాభ నష్టాల పట్టికలు డైరెక్టర్లకు, గ్రామ ప్రజలకు చదివి వినిపించారు. చైర్మన్ మాట్లాడుతూ సంఘ అభివృద్ధికి డైరెక్టర్లు, గ్రామ ప్రజలు తోడ్పాటు పడాలని కోరారు.
సంఘం గద్దపాక లిమిటెడ్ ఈరోజు మహాసభ రాజాపూర్ క్యాష్ కౌంటర్లో జరుపుకున్నాము. కావున సభ్యులందరూ అందరికీ ఆస్తి వివరాలు కానీ లాభ నష్టాలు కానీ మొత్తం వినిపించడం జరిగింది. అదేవిధంగా మన రుణమాఫీ కూడా 636 సభ్యులకు 418 మంది సభ్యులకు లోన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా 200 సభ్యులు ఇవ్వాల్సి ఉన్నది. అయితే ఇప్పుడు మాకు ఆ సభ్యులందరికీ కూడా లోన్లు కానీ, ఎల్టీ లోన్లు కానీ, అందరికీ ఎరువులు కానీ, విత్తనాలు ఏదైనా అందుబాటులో ఉంచి ఇబ్బంది లేకుండా చూసుకోవడం జరుగుతున్నది. అదేవిధంగా మొన్న పెట్రోల్ పంపు కూడా వేసుకున్న ప్రజలకు ఇబ్బంది అవుతుందని ఫస్ట్ 2022లో ఓపెనింగ్ చేసుకున్నాం. అప్పుడు ఒక నెల రోజులు నడవంగానే మళ్ళీ వేరే వేరియేషన్లో బంద్ అవ్వడం జరిగింది. మళ్ళా జస్ట్ జూన్ జూలైలో మళ్ళీ స్టార్ట్ చేసుకున్నాం. రైతులు అందరికీ అందుబాటులో అన్ని సౌకర్యాలుగా చూసుకుంటున్నాం.
వ్యవసాయ సహకార సంఘం గద్దపాక యొక్క సర్వసభ్య సమావేశము రాజాపూర్ క్యాష్ కౌంటర్ ఆవరణలో అధ్యక్షుల వారి అనుమతితో జరిగి ఈ క్రింది అంశంలో చర్చించడం జరిగినది. సంఘమునందు 1/3/2024 నుండి 31/8/2024 వరకు ఆడిట్ కానీ జమా ఖర్చుల పట్టిక మరియు లాభనష్టాల పట్టిక, ట్రేడింగ్ బ్యాలెన్స్ అనేటి అంశాలపై చర్చించి అందులో ఉన్నటువంటి అంశాలను సభ్యులకు తెలియపరచడం జరిగినది. అదే కాకుండా సంఘం నందు జరుగుతున్నటువంటి లావాదేవీలు కావచ్చు, సంఘం సభ్యులకు ఎలాంటి అవసరాల నిమిత్తము ఉండేటువంటి లాభాల కొరకు సంఘ సభ్యులకు అవసర నిమిత్తం ఉండేటువంటి కార్యక్రమాలను ఎరువులే కావచ్చు, తర్వాత ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ మరియు విత్తనాలు క్రయ విక్రయాలు జరగడం జరుగుతుంది. ఈ విధంగా అంతేకాకుండా నూతనంగా అంతకుముందు ఉన్నటువంటి Indian Oil petrol bunk consumer bunk ఉండే దాన్ని రిటైల్ అవుట్లెట్గా ఈ సంవత్సరము 2024 జూలై 12వ తేదీ నాడు పునః ప్రారంభం జరిగింది. ఈ విధంగా కూడా పలు గ్రామాలకు మా పరిధిలో ఉన్నటువంటి 4 గ్రామాలకే కాకుండా వీణవంక మండలం నుండి 3-4 గ్రామాలు కూడా డీజిల్ మరియు పెట్రోల్ అనేటువంటి వినియోగదారులకు సౌకర్యంగా అందుబాటులో కల్పిస్తున్నాం. అంతేకాకుండా సంఘ సభ్యులకు బంగారు రుణాలపై వడ్డీ తీసుకుంటూ వాళ్ళ అవసర నిమిత్తము సభ్యులకు సౌకర్యం కలిగించడం జరుగుతుంది. అంతేకాకుండా సంఘ సభ్యుల నుండి ఫిక్స్డ్ డిపాజిట్ సేకరణ చేసి సభ్యులకు అందుబాటులో మేము సౌకర్యం కలిగిస్తున్నాం. అంతేకాకుండా సంఘమునందు ఉండేటువంటి ప్రతి సభ్యునికి మేలు కలిగే విధంగా జరిగే ఆకాంక్షలకు అనుగుణంగా మేము చేసేటువంటి ఆలోచనలకు మా పాలకవర్గం పూర్తిగా.